పట్టణంలోని రింగ్ రోడ్డు జంక్షన్లో ఉన్న మోర్ షోర్ రూమ్లో ఆహార భద్రత అధికారులు తనిఖీలు నిర్వహించారు. కాలం చెల్లిన 5 లీటర్ల ఆయిల్ డబ్బాలు, జ్యూస్ ప్యాకెట్లు తదితర వస్తువులు అమ్ముతుండటంపై వినియోగదారులు అభ్యంతరం వ్యక్తం చేశారు.
అలాగే వినియోగదారుల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ సతీష్ తనిఖీలు నిర్వహించి కేసులు నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వినియోగదారుల సంఘం నాయకులు కాండ్రేగుల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్పైర్ అయిపోయింది. అంటే దాదాపు నెల రోజుల నుంచి కూడా ఇది ఎక్స్పైర్ అయ్యి ఈ రీటైల్ కౌంటర్లో పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. దీని మీద ఎటువంటి ముద్రణ తేదీ కూడా ఎక్కడా కనిపించలేదు. అంటే ఆయిల్ కాబట్టి పోయి ఉంటుందని అనుకోవచ్చు. అయినా కూడా మేము దీన్ని సీజ్ చేసి తదుపరి దీంతో పాటు ఆయిల్ ఇది కూడా 3 అక్టోబర్ 2025, అంటే దాదాపు 20 రోజుల నుంచి కూడా వీళ్ళు అలాగే మెయింటైన్ చేస్తున్నారు. అంటే కెప్ట్ ఫర్ సేల్, వినియోగదారులకి ఎక్స్పైర్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. ఈ మోర్ రీటైల్ 10/6/2024, ఇది 8/6/2020, అంటే దాదాపు ఇది 2 months 3 months పూర్తి అయిపోయింది. ఇది కూడా మనము సీజ్ చేసి తదుపరి వీళ్ళ మీద ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారంగా తదుపరి చర్యలు తీసుకోబడుతుంది తెలియజేస్తుంది. ఇందులో భాగంగా మీకు అంటే వినియోగదారులకి చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా ఫుడ్ ఐటెం కొనే ముందు ఎక్స్పైరీ డేట్ చూసుకొని కొనాలండి. ఏదైనా బెస్ట్ బిఫోర్ కానీ, ఎక్స్పైరీ డేట్ కానీ, యూజ్ బై కానీ ఇట్లా పలు రకాల డేట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు చూసి అబ్జర్వ్ చేసి కొనాలి. ఏదైనా కంప్లైంట్ ఉన్నా నా నంబర్ 9010301616, ఈ నంబర్ కంప్లైంట్ చేస్తే మేము వెంటనే వచ్చి యాక్షన్ తీసుకుంటాం.
సార్, దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారండి?
దీని మీద మేము పై అధికారులకి ఈ ఐటమ్స్ మొత్తం సీజ్ చేసి పై అధికారులకు నివేదిక అందించి తదుపరి జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. ఆ కోర్టులో వీళ్ళు కూడా వస్తారు. దాన్ని బట్టి వాళ్ళు తదుపరి కార్యాచరణ మేమైతే కేసు జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుందండి కేసు. అందరికీ నమస్కారం అండి. నా పేరు సతీష్ కుమార్ అండి, ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు. వినియోగదారుల నుంచి వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు మోర్ రీటైల్ లిమిటెడ్ సూపర్ మార్కెట్ని తనిఖీ చేయడం జరిగింది. ఆ వినియోగదారుల నుంచి వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఈ సూపర్ మార్కెట్లో ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు అని చెప్పేసి, వినియోగదారులకు అమ్ముతున్నారని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. అందులో భాగంగా మనము తనిఖీ నిమిత్తం ఇక్కడ వచ్చాము ఈరోజు. అందులో మాకు పలు రకాల ఫుడ్ ఐటమ్స్ ఎక్స్పైర్ అయినట్టు మనకు తనిఖీలో బయటపడింది. అందులో ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది స్ట్రాబెర్రీ మిల్క్ షేక్, ఇది వచ్చేసి ఎక్స్పైర్ అయిపోయి 7/10 నాడు ఎక్స్పైర్ అయిపోయింది. ఈరోజు 24, 23/10, అంటే దాదాపు 15 రోజులు అలాగే పెట్టారు. కెప్ట్ ఫర్ సేల్ అంటే రీటైల్లోనే పెట్టుకున్నారు. రెండోది వచ్చేసి మనకి ఇది same product soya vanilla flavour, ఇది కూడా.